అంబటి రాంబాబు గారికి నేను అంటున్నా అడుగుతున్నా మీ ద్వారా ప్రశ్నిస్తున్నా మిస్టర్ అంబటి రాంబాబు మాజీ మంత్రి వర్య ఆ పార్టీ నుంచి లోడలోడ మాట్లాడే నాయక ఏం మాట్లాడేనా ఏంటండి ఇది ఐఏసిన టర్స్ చేస్తారండి దొంపదేగా నువ్వు లా చదివావా ఏం చదివా లా చదువుకున్నావా చదువుకున్నావా ఐఎస్ రెట్టి అరెస్ట్ చేస్తారండి పిఎస్ఆర్ ఆంజనేయుల అరెస్ట్ ఏం పిఎస్ఆర్ ఆంజనేయులే చట్టానికి అతీతుడా ఐపీఎస్ అయితే చట్టానికి ఉన్న అతీతుడా నేను అడుగుతున్నా అంబటి రాంబాబు నువ్వు ఇదేనా ఆయనకు చెప్పేది అంబటి రాంబాబుని అడుగుతున్నా ఐపీఎస్ ఆఫీసర్ ఏ చట్టానికి అతీతుడా ఐఏఎస్ ఆఫీసర్ కూడా ధనుంజయ కృష్ణమోహన్ రెడ్డి ఈ బ్యాచ్ కూడా అరెస్ట్ అయ్యారు ఐఏఎస్ అయితే ఐఎస్ దొంగోడైనా దుష్టుడైనా హత్య చేసినా వాడిని ఏం పట్టుకోవద్దని ఎక్కడ నుండి ఆ చట్టంలో మీ దొంపలేగా ప్రజాస్వామ్యను కొట్టేసి తందనాలాడి పైకి నిర్దోషాలు మాట్లాడతారా అడుగు నాన్ సెన్స్ పైగా నువ్వు కోర్ట్ వేసుకొని కోర్టుకు వెళ్తావా ఏదో జోకర్ లాగా ఏం చదువుతావు జడ్జి గారి దగ్గర సార్ ఐఎస్ నర్స్ చేశారు సార్ చంద్రబాబు గారు ఆయన మీద చర్య తీసుకోండి నేను చెబుతావా ఐపీఎస్ని అరెస్ట్ చేశారు సార్ మీకు తెలుసు కదా సార్ ఐపీఎస్ని అరెస్ట్ చేయకూడదు ఐఏఎస్ ని అరెస్ట్ చేయకూడదు అని చెప్తావా దేశ ప్రధాని పద్దెనిమిది సంవత్సరాలు ప్రధాని చేసిన గౌరవ ఇందిరాగాంధీ గారు కానిస్టేబుల్ చెల్ అని లోపలేసినాడు జైల్లో మీకు నాకు తెలిసిన విషయం మీకు తెలియజేస్తున్నా ఆ కానిస్టేబుల్ బయట కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు కానిస్టేబుల్ బయట జైల్లో ఉన్న ఇందిరాగాంధీ గారు భయ్యా తోడ న్యూస్ పేపర్ దేనా మేము తేక్తే నయమా కోర్ట్సే పర్మిషన్లో కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే ఈ న్యూస్ పేపర్ని గదిలోకి ఇస్తా అన్నాడు అది చట్టం మిస్టర్ రాంబాబు నర్స్ చేస్తే అట్లా నర్స్ చెప్పు నీకు అర్థమైంది కదా రాంబాబు ఇంకొక ఆయన ఉన్నాడు రాజమండ్రిలో సకల శాస్త్రాలు చదువుకున్నానంటాడు ఆయన తాను మేధావినని సర్వశాస్త్రాలు తనకు తెలుసునని గోడ మీద పిల్లిలాగా ఉంటూ తన దివంగత నాయకుడి కొడుకు ఏదో రకంగా సాయం చేసి మరలా అధికారంలోకి తీసుకురావాలని తపన పడుతూ పడుతుంటున్నా ఆ పెద్ద మనిషికి తెలియజేస్తున్నా ఐఎస్ నర్స్ చేయకూడదండి నువ్వు పెద్ద మేధావ్యా నువ్వు పెద్ద తెలివి ఏం సార్ గోడమి పిల్లిలాగా ఉంటావు నీ దోంపద ఇంకా ఏమన్నా వస్తావా ప్రశ్న మాట్లాడతావా ఐపీఎస్ నర్స్ చేయకూడదా ఐపీఎస్ హత్య చేస్తే వదిలేద్దామా కోట్లు కోట్లు కొట్టేస్తే వదిలేద్దామా తాగి తందనాలు ఆడితే వదిలేద్దామా ఆడపిల్ల కొంగు లాగితే వదిలేద్దామా ఏమిలా చదివినావా నువ్వు ఎక్కడ చదివినావా ఏ ఊళ్ళో చదువుకున్నావు ఏదైనా బుర్రుక్కల కాలేజీలో చదివినట్టు ఉన్నావు ఇలా మాట్లాడొచ్చా మీరు లాజదివి చట్టం తెలిసిన వాళ్ళగా ప్రజలను తప్పుదారి పట్టిస్తారా రిమాండ్కి వెళ్ళారు ముద్దాయిలు ఏడుగురు ముద్దాయిలు రిమాండ్లో ఉన్నారు రికార్డ్ ఈజ్ విత్ యూ దట్ ఇస్ ఓపెన్ రికార్డ్ కోర్టులో మాట్లాడు కోర్టుకెళ్తే గజ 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 వణుకుతున్నారు సార్ కోర్టుకెళ్తే కోర్టులకు అర్థమైంది ఎస్ స్కామ్ జరిగింది అక్కడ వేలాది కోట్ల రూపాయలు దోపిడీకి గురైంది అని న్యాయస్థానాలకు అర్థమైంది వంద కోట్లకే ఆ రకంగా బిగించిన న్యాయస్థానం వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేస్తే ఊరుకుంటుందా అందుకే ఇద్దరు ఇందాక చెప్పిన గోడ మీద పిల్లి మన రాంబాబు ఇద్దరు కూడా తేలు కుట్టిన దొంగల్లాగా కిమ్మనుకున్న కూర్చో ఎక్కడ లేదు స్టేట్మెంటు అవినీతి ఏ లిక్కర్ స్కామ్లో అవినీతి జరగలేదు అంటలేదు ముఖ్యమంత్రి గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఒక మంచి సిట్ని నిష్ణాతులైన అధికారులతోటి సిట్ వేశారు బ్రహ్మాండంగా దర్యాప్తు జరుగుతుంది దర్యాప్తు గురించి కాస్త కోస్తా తెలిసిన వాడుగా నేను చెబుతున్నాను నేను బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తున్నారు అవినీతి పరులు ఇంకా మిగిలిన అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు గసగస వణుకుతున్నారు మీరెందుకు తత్తరపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా మీకు తెలియదు బ్రదర్ ఎప్పుడైతే ధనుంజయ్ రెడ్డి ఐఏఎస్ కృష్ణమోహన్ రెడ్డి అయ్యా ఆయన కూడా ఐఏఎస్ వచ్చింది కదా ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడు అయితే వెలగబెట్టాడంట ఈరోజే చూశాను అందులో కూడా నేను వెళ్ళట్లేదు చాలా ఇట్లా తీస్తే చాలా వస్తాయి అందులో వెళ్ళట్లేదు ధను కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద తలలని కూడా షేక్ షేక్ ఆడిచ్చారు సిట్ వాళ్ళు పెద్ద పెద్ద తల అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇదిలా ఉంటే నీ చెత్తపత్రికలు ఏమిటో రాయించేది మూడు నాలుగు పేజీలు రాయిస్తావా అలా పత్రికేనా దట్ ఈజ్ యువర్ హ్యాండ్ బిల్ కరపత్రిక అది పత్రిక పేరు చెప్పట్లేదు నేను అది పత్రిక కాదు నీది అదొక కరపత్రిక లేకపోతే ఆరు పేజీలు రాస్తావా మీ వాళ్ళు అవినీతి ఎలా రాస్తావు ఎవరిని నమ్మిస్తావు ఈ రోజు నేను నీకు చెబుతున్నాను రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది వేలాది మంది చనిపోయినారు నీ దొంగసార నీ స్ఫూర్యస్ లిక్కర్ తాగి నువ్వేం కోర్టులు సంపాదించుకున్నావు వాళ్ళే మనుషులు పోగొట్టుకున్నారు అందుకే చంద్రబాబు నాయుడు గారు స్పందించి సిట్టు వేశారు లక్షలు లివర్లు లేవండి చాలా మందికి ఈ రథ ఈ పని వల్ల లక్షలాది మంది ఈ బలహీనతకు గురైన వాళ్ళు ఈ మధ్యకి బానిసలు అయిన వారు కొంతమందికి చాలా మందికి లక్షలాది మందికి లివర్ లేదు లివర్ లేకుండా బతుకుతున్నారు హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ దట్ మీరు కాదా మీ అవినీతి కాదా మీ దొంగ పద్ధతి కాదా ఎవరు అందుకే చంద్రబాబు గారు సిట్ వేసారు అవినీతి పనుల గుండెల్లో రైలు పరిగెత్తుతూ ఉన్నాయి ఆపండి నీ చట్టపత్రికలో మీ పనికి రాత్రు గో టు కోర్ట్ అతగా మీకు అర్థమవుతుందో లేదో ఓపెన్ రికార్డ్ సార్ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు రిమాండ్ రిపోర్ట్ ఉంది కేసు డైరీ ఉంది కోర్టు లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంది అక్కడ వెళ్ళండి కోర్టుకి సార్ మా కసిరెడ్డి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు సార్ దొంగత ఆడి ప్రయాణమే దొంగ ప్రయాణం మారు పేరు పెట్టుకొని ప్రయోజనం చేస్తే ఏ పేరు విజయరెడ్డి రెడ్డి పేరు మీద విజయ్ రెడ్డి అంటావా మీరు అన్నీ కసిరెడ్డి అంటారా ఇవన్నీ బయటికి రావాలి కదా అందుకే ఈ రోజున మేము కూడా విజ్ఞప్తి చేశాం అయ్యా బాహుబలి ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ పుష్ప ఇవన్నీ కూడా పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లే సార్ రెండు వేల కోట్లు సార్ సంపాదించింది ఈ లిక్కర్ అవినీతిలో ఈ మేధావి టీం ఈ అవినీతి సామ్రాట్ టీం ఈ అవినీతి చక్రవర్తి టీం పద్దెనిమిది వేల కోట్లు సంపాదించారని మాకున్న సమాచారం సార్ ఈ సిటీ ఇవన్నీ కూడా బయటకు తీయాలి సార్ ఈ సిట్టు బయటకు తీసి భారతదేశానికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ నాయకత్వంలో ఒక మోడల్ గా ఉండాలి సార్ అవినీతి చేయాలంటే కంగారు పడాలి సార్ ఎంతటి వాడైనా కూడా దయచేసి ఆ రూపేనా కూడా ఎంతంత ఎవరెవరు ఎంతంత ఎంతంత తెల్లారేటప్పటికి కొట్టేశారు సైకిల్ మీద తిరిగిన వాడు ఇంఫాలా కారులో తిరిగాడు ఎక్కడి నుంచి వచ్చినాయి వీటి కనుక చెప్పి కూడా ఇవన్నీ కూడా బయటకు తీయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను సార్